నమస్తే, welcome to Anantamuchatlu. నేను మీ త్రివేణి. ఏంటి అంత మొత్తం గ్రీనరీలో ఉంది ఇవాళ త్రివేణి అనుకుంటున్నారా? ప్రస్తుతం మనం విద్యుత్ నగర్లో ఉన్న ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఆమె చాలా వినూత్నమైన ఆలోచనలతో చాలా అద్భుతంగా మొక్కలు నాటారు ఇక్కడ. ఆ మొక్కల విషయాలు ఏంటి, ఆ మొక్కలు ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా తను రీయూజబుల్ చేస్తూ చాలా అద్భుతంగా మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నారు. ఆమె మాటల్లోనే మొక్కల గురించి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకుందాము, రండి. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీ పేరు?
లావణ్య.
లావణ్య గారు. లావణ్య గారు, ఈ మొక్కలు ఇలా నాటాలి, ఇలా పెంచాలి అని మీకు ఆలోచన ఎలా వచ్చింది?
నాకు మొక్కలంటే ఇష్టమండి. అందుకే నేను చేసుకుంటా వచ్చినాను అంతే. ఆ ఆలోచన అయితే ఏం లేదు. చిన్నప్పటి నుంచి నాకు ఈ మొక్కలంటే చాలా ఇష్టం.
ఓకే.
అప్పుడు మా చిన్ననాటి కాలంలో చిన్న కుండల్లోనూ, వాడేసిన కప్పుల్లోనూ అట్లా వేసుకునే వాళ్ళం. ఇప్పుడు మనము ఎందుకంటే స్వతహాగా నేను మ్యారేజ్ బ్యూరో, మన చేతుల్లో డబ్బు ఉంటుంది కాబట్టి కొనుక్కొచ్చుకోవడము, డెవలప్మెంట్ చేసుకోవడము, వేస్ట్ మెటీరియల్ అంతా యూజ్ చేసుకోవడము ఇట్లా చేస్తాను.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ మొక్కలు నాటారండి?
నేను దాదాపు 7 ఇయర్స్ ఎక్కువే ఉంటుంది కానీ ఐడియా లేదు.
సో ఓకే, అంటే బయట మొక్కలు బయట నుంచి తీసుకొస్తారా లేకపోతే మీరు వాటిని?
నేను చేసుకుంటాను, బయట నుంచి కూడా తెచ్చుకుంటాను.
ఓకే ఓకే.
తెచ్చుకుంటాను. మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి కావాల్సినవి గ్రీనరీగా కలర్ఫుల్గా ఉండేటివి ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి, ఉన్నంతలోనే మనకు నచ్చినట్లుగా చేసుకోవాలి.
అవునండి, మొక్కల పెంపకం అంటే కొంచెము టైంతో కూడిన పని. ఎందుకంటే ప్రతి మొక్కలో అది ఎలా ఉంది, మొత్తం ఎదుగుదల మొత్తం చూడాలి, వాటికి సంబంధించిన ఎరువులు.
నైట్ టైం కూడా చేసుకుంటాను నేను, అంతా పిచ్చి అనమాట నాకు.
ఓకే.
నైట్ టైం కూడా చేసుకుంటాను. హౌస్ వైఫే కాక బిజినెస్ కూడా కాబట్టి టైం ఉండదు. టైం ఉన్నప్పుడు నైట్ టైం కానీ 11, 12 వరకు వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకుంటాను.
నిజంగా మేడం చాలా చాలా మంచిగా మీరు ఆలోచన చేశారు. ఎందుకంటే మనం ప్రతి వస్తువు మన కిచెన్ లో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, ఏదైనా ఒక డబ్బా యూస్ చేసామంటే పడేస్తూ ఉంటాం.
మట్టి కూడా కొనుక్కొచ్చుకోను నేను, అంతా చేసుకుంటాను. కంపోస్ట్.
ఇవన్నీ మీకు ఈ ఆలోచనలన్నీ ఎలా వచ్చాయండి? చక్కగా మీరు ఒక బర్డ్ క్రియేట్ చేశారు, ఒక స్టోన్ తో చాలా బాగా చేశారు.
ఇదా ఐడియా అంతే, ఐడియా అది స్టోను మరి
అంటే మీలో చాలా క్రియేటివిటీ ఉందా మేడం? ఎందుకంటే ప్రతిదీ కూడా ఇక్కడ గమనిస్తూ ఉంటే ప్రతి ఒక్క మొక్కకి కూడా మీరు ప్లాస్టిక్ యూస్ వేస్ట్ చేయకుండా మన పర్యావరణానికి కూడా ఏమి ఇబ్బంది కలిగించకుండా చాలా బాగా చేశారండి.
వేస్ట్ని అట్లా చేసుకుంటాను.
అసలు మీ ఆలోచనలు మెచ్చుకోవాలి మేము. ఎందుకంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు చాలా స్ట్రెస్ లో మనం ఉంటాము. ఆ స్ట్రెస్ పోవాలంటే మొక్కలు చూసినప్పుడు మనకు ఆ స్ట్రెస్ పోతుంది.
అవును.
అలాంటి మీరు ఇంట్లోనే ఈ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని చాలా ఆహ్లాదకరమైన ప్లేస్ లో మీరు
మాకు వేసవికాలం అయినా కానీ ఏసీలో ఉన్నట్లుంటుంది. ఫ్యాన్ ఒక్కటే వేసుకుంటే చాలు.
<laughs>
కరెంటు పోయినా కానీ ఈడొచ్చి కుర్చీలో కూర్చున్నామంటే అయిపోయి ఏసీలో ఉన్నట్లు ఉంటుంది.
మిమ్మల్ని చూసి కూడా మేము చాలా నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉంటున్నా కూడా మనము ఏదో టైం పాస్ మొబైల్ చూస్తూ, టీవీ చూస్తూ టైం పాస్ చేస్తూ ఉంటాం.
అవును.
కానీ ఇలా మొక్కల గురించి కానీ ఏదైనా రీయూజబుల్ థింగ్స్ చేయడం వల్ల మన మహిళల్లో కూడా కళ ఉంది, కానీ దాన్ని బయటికి తీసుకొని రావడం లేదు.
హ్మ్.
మీ ద్వారా మేము నేర్చుకుంటున్నాం, 10 మందికి తెలియజేస్తున్నామండి మీ ద్వారా. ఎందుకంటే ఈ మొక్కల పెంపకం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది.
ఓకే అండి. అవును. పచ్చదనం అనేది ఉండాల.
అవునండి.
ఉంటేనే బావుండేది. మైండ్ పీస్‌ఫుల్‌గా ఉంటుంది. వర్క్ చేస్తున్నా గానీ, ఇక్కడొచ్చి కూర్చొని దానిలో వైపు చూస్తున్నా గానీ, మైండ్ పీస్‌ఫుల్‌గా ఉంటుంది.
అవును.
అంటే వేరే థాట్ అంటూ రాదు.
ఈ మొక్కలతో ఒక బాండింగ్ ఏర్పడిపోయి ఉంటుంది మీకు, అవునా అండి?
ఏర్పడిపోయింది. ఆ! పిల్లలతో మాట్లాడుకున్నట్లే నాకు ఎవరితోనూ అవసరమే లేదు. వర్కా, ఇంట్లో పనా చూసుకోవడమా, దీనిలో చూసుకుంటుంటేనే ఇంగా టైము పొద్దొద్దనే గడిచిపోతుంది.
ఓకే, చాలా సంతోషం మేడం.
హ్మ్.
ఈ రోజు మా అనంత ముచ్చట్లు ఛానల్లో మీ మొక్కల పెంపకం గురించి మీరు చాలా చక్కగా ఇల్లు సర్దుకునే విధానం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రెడిషనల్ గా పెట్టుకున్నారు. లోపల కూడా మీరు చూడొచ్చు, చాలా బాగా చక్కగా పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషం అండి.
నాకు చాలా ఇష్టం అట్లా పెట్టుకోవాలంటే గూడా.
అవును.
ఆ! డబ్బు చానా ఖర్చు చేస్తుంటాను.
ఓ
హ్మ్. ఏవి నచ్చినా గాని అవి తీసుకొచ్చుకునేది, పెట్టుకునేది, అందంగా పెట్టుకోవడం చాలా ఇష్టం.
Okay madam.
హ్మ్.
ప్రతి గృహిణి కూడా ఇలాగే ఆలోచిస్తారు.
ప్రతి ఒక్కరు అంటుంటారు, అమ్మా నీకు ఇంకా బాగా ఒక 10 సెంట్ల స్థలం ఉంటే బాగా ఇంకా బాగా మీ ఇష్టంగా పెట్టుకుంటారు.
అంటే ఇక్కడ నర్సరీ అంటే ఎవరైనా వచ్చి మొక్కలు కూడా తీసుకోవచ్చా మేడం?
ఆ! తీసుకుంటారు. హ్మ్.
తీసుకుంటారు.
తీసుకుంటారు. నచ్చినోళ్ళు వచ్చి తీసుకుంటుంటారు. లేదంటే లేదు.
నర్సరీ లాగా కూడా మీరు పెట్టుకున్నారు.
హ్మ్.
ఓకే.
ఎందుకంటే డెవలప్‌మెంట్ చేసుకుంటూ వేస్ట్ ఎందుకు చేసుకోవాలా? ఆ డబ్బుతో మనం ఇంకో మొక్క కొనుక్కోవచ్చు గదా!
ఇంకా మొక్క కొనుక్కోవచ్చు. మంచి ఆలోచన.
ఆ! అట్లా. అట్లా ఎందుకంటే వేస్ట్ చేయకూడదు. మనకి ఈ విధంగా లాభము ఉండాలా, మనకు ఇష్టము తీరాల. ఆ విధంగా. అట్లా.
నిజమే మేడం, బాగా చెప్పారు, చాలా చక్కగా చెప్పారు మీరు మొక్కల గురించి కూడా.
హ్మ్. హ్మ్.
మీరు మన అనంత ముచ్చట్లు ప్రేక్షకులకి ఏం చెప్పాలనుకున్నా, ఈ వేసవి కాలంలో ప్రతి ఇంట్లో మొక్కలు పెంచుకుంటే కూడా మనకు చాలా బాగుంటుంది. ఈ ఏసీలు ఫ్యాన్ల కంటే కూడా మొక్కలు.
బావుంటది. అంటే అన్నిటికన్నా డబ్బొస్తాదని కాదు. మనకు మనసనేది ప్రశాంతంగా ఉంటాది. పీస్‌ఫుల్‌గా ఉంటాది. బాగా స్ట్రెస్ అనేది ఉండదు. ఆ! బావుంటాది. అంటే ఉన్నంతలో మనకేమి ఇంతే చాలా స్థలము అది ప్లేస్ అనేది కావాలనేది ఏం లేదు. కొంతలో ఉన్నంతలోనే మనం చక్కగా పెట్టుకోవచ్చు.
ఉన్నంతలోనే పెట్టుకోవాలి.
ఏమంటే నేను ఎక్కువ చెట్లకే ఇస్తాను. ఈ మనకు వంటింటికి ఉపయోగపడే చెట్ల కన్నా ఇవే బాగుంటాయి.
వీటికి ఎరువు అంతా మన ఇంట్లో కూరగాయల తరుగు మీరే చేసుకుంటారు.
ఆ! కంపోస్ట్ చేసుకుంటాను. ఆ! అదో అక్కడ ఉంది కదా!
Okay madam.
Compost నేనే తయారు చేసుకుంటాను.
ఇక్కడ వాటర్ కూడా వర్షం వచ్చిన వాటర్ కానివ్వండి, మోటార్ నుంచి వచ్చిన వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా మీరు చాలా బాగా ప్లాన్ చేశారు అక్కడ.
వెజిటబుల్స్ అక్కడ పెట్టుకున్నాను.
చాలా మంచి ఐడియా అండి.
అవన్నీ నీళ్ళన్నీ మళ్ళీ వేరే మొక్కలకేసుకుంటాం.
మరి మొక్కలకి చాలా మంచి ఐడియా అండి.
వేస్ట్ కాకుండా. హ్మ్.
ఎందుకంటే వేస్ట్ ఎందుకు కావాలా?
ఎందుకంటే ఇప్పుడు మోటార్స్ వేస్తుంటే కూడా చాలా వరకు వాటర్ వేస్ట్ అయిపోతుంటది రోడ్డు పైన.
ఆ! ఆ!
అలా కాకుండా కూడా దాన్ని కూడా రీయూజ్ చేస్తున్నారు మీరు.
అవును.
చాలా మంచి ఆలోచన అండి.
హ్మ్. అట్లా చేసుకుంటా ఉంటాను.
ఓకే మేడం, చాలా సంతోషం, చాలా thank you అండి. చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఈ వాటర్ వచ్చేసి పైన మోటార్ వేసినప్పుడు కానివ్వండి, వర్షపు నీళ్ళు కానివ్వండి, పైనుంచి రావడంతో వేస్ట్ అవ్వకుండా దీన్ని మళ్ళీ రీయూజబుల్ చేస్తున్నారు. ఈ ఇక్కడ నుంచి వచ్చే వాటర్ని మరీ మొక్కలకి వేస్తున్నారు. సో ఇది కూడా మంచి ఆలోచనే అండి. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత, కిచెన్లో వాడి పడేసే వస్తువుల్ని ఇక్కడ చాలా రీయూజబుల్ చేశారండి. ఏ వస్తువు కూడా పడేయకుండా ప్రతి దాన్ని కూడా రీయూజ్ చేస్తారు. ఇవన్నీ కూడా చూడొచ్చు మనం, బిర్యానీ బాక్సులు కావచ్చు, ఇవన్నీ ఏదైనా స్నాక్స్ డబ్బాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తను చాలా బాగా అందంగా పెట్టారండి. ఇక్కడ చూసినట్టయితే టైర్ని కూడా చాలా బాగా కట్ చేసి దీన్ని చాలా బాగా చేశారు. చూడండి, ఇక్కడ దీన్ని కూడా రీయూజ్ చేశారు. యూజువల్గా మనమైతే పడేస్తూ ఉంటాము వేస్ట్ వస్తువులన్నీ కూడా. సో దీని నుంచి మనం నేర్చుకోవడం ఏంటంటే పర్యావరణాన్ని కాలుష్యం చేయకుండా ప్రతి ఒక్క వస్తువుని కూడా, ప్లాస్టిక్ వస్తువుని రీయూజబుల్ చేయొచ్చు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. మన అనంతపూర్లో ఇలాంటి మొక్కల పెంపకం కూడా ఉంది అనడం నిజంగా ఆశ్చర్యార్థకం. ఇక్కడ చూడండి, మరిన్ని ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే థర్మాకోల్ బాక్సెస్ అండి ఇవి. యూజువల్గా ఐస్ బాక్సెస్ అలా వస్తుంటాయి. వీటిని కూడా తను వేస్ట్ చేయకుండా ఇంత చక్కగా మొక్కల్ని ఇందులో నాటారు. చాలా బాగా, చాలా అందంగా ఉన్నాయండి. ఇక్కడ ప్రతి ఒక్క మొక్క నాటిన కుండీ కూడా చాలా యూనిక్ గా ఉందండి ఇక్కడ. ఎందుకంటే ప్రతిదీ కూడా యూనిక్ గా ఉంది. ఇది చూడండి, ఇది వాటర్ can usual గా మనం పడేస్తూ ఉంటాం, కొద్దిగా ఏదైనా డ్యామేజ్ అయినా కూడా పడేస్తూ ఉంటాం. దీన్ని కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు తను. చాలా ఇక్కడ చూడండి, వేస్ట్ క్లాత్ ని కూడా ఇలా డిజైన్ చేశారు. ఇక్కడ చూసినట్టయితే బాక్స్ అండి. ఈ బాక్స్ ని తను బటర్ఫ్లై బాగా బీ లాగా, హనీ బీ లాగా తయారు చేశారు. చాలా బాగుంది కదండి. ఇక్కడ చూడండి, స్టోన్స్ ని యూజువల్ గా మనకి స్టోన్స్ దొరుకుతూ ఉంటాయి, స్టోన్స్ ని పడేస్తుంటాం, లేదంటే జస్ట్ ఊరినే అలా వాటర్లో వేస్తాం. కానీ ఇక్కడ చాలా యూనిక్ గా దీన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్క వేస్ట్ అనుకునే వస్తువుని కూడా మనం రీయూజ్ చేస్తే దానికి ఒక అందాన్ని తీర్చిదిద్దిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు, ఇక్కడ వేస్ట్ అనేది ఏది కనిపించట్లేదండి. ప్రస్తుతం ఇక్కడ ప్రతిదీ కూడా ఒక అందాన్ని, ఇది పనికిరాదు అనే ఒక ప్రతి ఒక్క వస్తువుని కూడా చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దారు ఆంటీ. చాలా బాగుందండి, చాలా చక్కగా ఉంది. మనం ఇలాంటి ప్లేస్ లో కూర్చున్నప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా స్ట్రెస్ నుంచి బయటికి రావచ్చు ఈజీగా. ఇలాంటివన్నీ మనం కూడా ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఇది చూడండి, ఇది కూడా తను క్రియేట్ చేశారండి. మేడం గారు చాలా చక్కగా క్రియేట్ చేశారు. ఇది న్యాచురల్ గా వచ్చింది కాదు, ఒక గ్రాస్ ని తీసుకొని తను ఇలా డిజైన్ చేశారు. ఇక్కడ కూడా చూడండి, బాటిల్స్ కానివ్వండి, ఇక్కడ వాటర్ బాటిల్ కూడా చాలా చక్కగా చేశారు చూడండి, ఒక డాల్ లాగా క్రియేట్ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు అండి చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఆంటీ లోపల కూడా పెట్టినారు. ఇక్కడ చూడండి, ప్రత్యేకించి ఇక్కడ మనం మామూలుగా వేస్ట్ అయి ఉంటది కదా హ్యాంగర్స్, దాంట్లో కూడా బాక్సెస్ పెట్టి చాలా చక్కగా చేశారండి.
ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ లో ఇలా బాగా చక్కగా అరేంజ్ చేశారు. లోపలికి రాగానే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా చాలా చక్కగా దేవుడి విగ్రహాన్ని ఇక్కడ అరేంజ్ చేశారు. అట్ the same time ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు, వీటిని కూడా రీయూజ్ చేశారు. ఇది చూడండి, ఇది వాటర్ ప్యూరిఫైయర్. ఇది వేస్ట్ అవ్వకుండా దీన్ని బాగా వాటర్ వేసి ఇందులో ఫిష్ కూడా ప్లాన్ చేశారు. చాలా చక్కగా ఉందండి ఈ ఐడియా. ఇది చూడండి, చాలా మంచిగా చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా చాలా చక్కగా వీటితో కలిపి ఇలా ఇంటీరియర్ డెకరేషన్ కూడా చేసుకున్నారు. వీటితో మరింత అందం వచ్చిందండి. సో నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క గృహిణి ఇల్లు చిన్నదా పెద్దదా కాకుండా మన ఇంట్లో ఉన్న స్థలంలోనే కొద్దిగా మొక్కలు నాటుకుంటే పచ్చదనంగా ఉంటుంది. అట్ the same time ఇంటి వాతావరణం కూడా చాలా పాజిటివ్ గా ఉంటుందండి. చూసారు కదండి ఇవాల్టి ముచ్చట్లు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇవాల్టి మన ముచ్చట్లను ముగిస్తున్నాము. ఇలా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో మొక్కలు నాటుకోవాలని, పచ్చదనంగా పర్యావరణాన్ని కాపాడాలని, ప్లాస్టిక్ అనేది యూసేజ్ తగ్గించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అనంత ముచ్చట్లు ఛానల్తో మీ త్రివేణి.